దొంగ దొంగ అని చెప్పి చిన్న పిల్లవాడిని ఆ మందుల షాప్ ఎందుకంటే మా అమ్మకు బాలేదు కాబట్టి మందులు దొంగతనం చేశా పక్కనే టీ స్టాల్ అతను చూసి దగ్గరికి వచ్చాడు మీ అమ్మకు బాగాలేదా అవును అతను డబ్బులు ఇచ్చాడు మందులు పెట్టాడు మందులు ఆహారము సహాయం చేశాడు ఆ టీ స్టాల్ అతను సంవత్సరాల తర్వాత అదే మంచితనం అదే సహాయం చేసే మనస్సు అట్లీస్ట్ అలా కనపరుస్తున్నా ఇవ తీసుకెళ్ళు హార్ట్ అటాక్ హాస్పిటల్ పాలయ్యాడు అందరికీ ఫోన్ చేసింది డబ్బు సహాయం చేస్తారని చెప్పి ఎవ్వరూ సహాయం చేయాలి సుమారు ఎనిమిది లక్షల రూపాయలు బిల్ వచ్చింది ఎలా చెల్లించాలి ఎలా తండ్రిని కాపాడుకోవాలి తల్లడిల్లిపోయింది కుమార్తె తన స్థితి అంత డాక్టర్తో పంచుకుంది హోటల్ని అమ్మకానికి పెట్టింది ఎవరో కొనలేదు డిగులతో పడి ఉంది తర్వాత నా పక్కన పేపర్స్ కనిపించినాయి ఏమిటి వైద్యం ఒకరకు ఒక రూపాయి కూడా నువ్వు చెల్లించాల్సిన అవసరం లేదు ముప్పై సంవత్సరాల క్రితమే మీ నాన్న చెల్లించేశాడు ఎలా ఆనాడు మా అమ్మకు మందులు ఇచ్చాడు పట్టెడు వెతుకులు పెట్టాడు ఆ రుణం తీర్చుకునే అవకాశం ఇప్పుడు దేవుడు నాకు ఇచ్చాడు ఆ పిల్లవాడు ఎవరో కాదు మీ నాన్నకు వైద్యం చేసిన నేనే ఆ పిల్లవాడే ఈ డాక్టర్ మంచితనానికి ఉన్న తత్వము అదే దయ చూపించండి ఆ దయ తిరిగి ఒకరోజు మళ్ళా మీ దగ్గరికి వచ్చేస్తుంది కాబట్టి దేవుని ప్రేమను